నమస్తేనండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనము శనగ పంటలో ఫస్ట్ రెండు స్ప్రేలు ఎవి చేసుకోవాలి. ఈ సో ఈ మనకు ఎండు తెగులు కావచ్చు, అదేవిధంగా ఇతర అన్ని రకాల తెగుళ్ళు అక్కడక్కడ శనగ పంట చనిపోతుందని చాలామంది చెప్పడంతో మనకు రెండు స్ప్రేలు ఎవి చేసుకోవాలనేది మనము పూర్తి వీడియోలు కూడా మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఒకవేళ మీరు చూడకుంటే మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు వెళ్ళి చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు మూడో స్ప్రేలో చాలామంది రైతులు అధిక పూత ఖాతా రావడానికి ఏ మందులు వాడాలనేది అడుగుతూ ఉన్నారు. సో మనం శనగ పంటలో అధిక పూత ఖాతా రావడానికి ఎలాంటి రకాల మందులు వాడుకున్నట్లయితే మనకు అధిక పూత ఖాతాతో అదేవిధంగా కాయ సెట్టింగ్ బాగొస్తుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి వీడియో అనేది మన ఛానల్ పైన వేయడం జరుగుతుంది. సో ఒక లైక్ అయితే చేయండి అనమాట. సో మీరు లైక్ చేసినట్లయితే నేను చేసిన వీడియోకు సపోర్ట్గా ఉంటుంది, అదేవిధంగా ఇతర రైతులకు కూడా ఇది షేర్ అవుతుంది. సో ఫస్ట్గా చూసుకున్నట్లయితే మనకు ఈ వీడియోలో వచ్చేసి మనం మంచి రకాల న్యూట్రిషన్స్ ఉన్న, అమినో యాసిడ్స్ ఉన్న, ఫుల్విక్ యాసిడ్స్ ఉన్న టానిక్ గురించి, టాప్ బెస్ట్ టానిక్స్ గురించి చూసుకుందాం. దాని డోస్ కూడా ఎంత వాడాలనేది ఈ వీడియోలో మనము తెలుసుకుందాం. ఖచ్చితంగా ఒక లైక్ అయితే మరవకండి మీరు. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే బూమ్ ఫ్లవర్. సో దీంట్లో నైట్రోబెంజిన్ అనే టెక్నిక్ అయితే మనకు కనిపిస్తుంది. సో ఈ నైట్రోబెంజిన్ వల్ల అధికంగా పూత ఖాతా రావడానికి మొక్క అనేది మొక్క పోషకాలు తీసుకొని అధికంగా పూత ఖాతా అనేది మనకు కనిపిస్తుంది. అదేవిధంగా విత్తన సైజు కూడా మనకు కనిపించడం జరుగుతుంది. దీని డోస్ కానీ చూసుకున్నట్లయితే నలభై ఎంఎల్ వరకు అయితే మీరు వేసుకోవచ్చు. ఇది మనకు బూమ్ ఫ్లవర్ రూపంలో అయితే అవైలబుల్ ఉంటుంది. ఒకవేళ మీకు కావాల్సి ఉంటే కింద నంబర్ ఉంది, ఆ నంబర్ కాల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో తక్కువ ధరలనే మనకు ఇంకా టాటా బార్ ఉంటుంది. దీంట్లో అమినో యాసిడ్ కావచ్చు, ఫుల్విక్ యాసిడ్ కావచ్చు, సో ఇతర ఇతర అన్ని రకాల న్యూట్రిషన్స్, పదిహేడు రకాల న్యూట్రిషన్స్ అనేది ఈ టాటా బార్లో మనకు లభించడం జరుగుతుంది. ఈ టాటా బార్ కూడా మీరు ప్రతి నలభై ఎంఎల్ చొప్పున వేసుకొని యూజ్ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో బయోవిటా ఎక్స్ లేకపోతే సాగరిక, దీంట్లో సీవిడ్ సీవిడ్ వచ్చేసి మొక్కలకు మంచి పోషకాలు అందించడానికి ప్రయత్నిస్తుంది. అదేవిధంగా దీంట్లో హార్మోన్స్, అదేవిధంగా nutritions, secondary nutritions, calcium, magnesium లాంటి న్యూట్రిషన్స్ అనేది మనకు దీంట్లో లభించడం వల్ల మొక్కకు ఏ పోషకాలు తక్కువ ఉన్నా కానీ మనకు పోషక తత్వాలు నింపి మంచి పూత ఖాతా రావడానికి అయితే మనకు పనిచేస్తుంది అనమాట. సో ఈ బయోటైక్స్ కూడా మీరు నలభై ఎంఎల్ చొప్పున డోస్ అయితే వేసుకొని పిచికారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు అంబిషన్ అంబిషన్ కూడా దీంట్లో మంచి రకాల అమినో యాసిడ్ దీంట్లో మంచి రకాల అమినో యాసిడ్ ఉండడం వల్ల మొక్కకు పోషక పోషకాలు తీసుకోవడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మొక్క పోషకాలు తీసుకున్న తర్వాత మంచి పూత కాత, కాయ సైజు బాగా నిండడానికి, అదేవిధంగా మొక్క అనేది గుబురుగా ఉండడానికి, మంచి బ్రాంచెస్ రావడానికి అయితే మనకు పనిచేస్తుంది అనమాట. దీని డోస్, అంబిషన్ డోస్ కూడా మీరు నలభై ఎంఎల్ చొప్పున అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాంటాక్ ప్లస్. ఇది మనకు దీంట్లో కూడా మంచి రకాల అమినో యాసిడ్ అనేది లభించడం జరుగుతుంది. సో దీంట్లో కూడా మంచి న్యూట్రిషన్స్, హార్మోన్స్ అనేది ఉంటాయి. సో ఇది కూడా మీరు నలభై ఎంఎల్ చొప్పున యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాంటాక్ ప్లస్ అనేది గ్రోమోర్ వాళ్ళ గ్రోమోర్ వాళ్ళది ఫ్యాంటాక్ ప్లస్. ఇది కూడా మనకు చాలా బెస్ట్ పనిచేస్తుంది. అన్ని రకాల పంటలలో మనము ఎక్కువ చేసే ఫ్యాంటాక్ ప్లస్ అనేది పూత ఖాతా సమయంలో యూజ్ చేస్తూ ఉంటాము. ఇది కూడా మనం శనగ పంటలు కానీ యూజ్ చేసినట్లయితే మంచి పూత ఖాతా అనేది మనకు కనిపించడం జరుగుతుంది అన్నమాట. సో ఈ ఫ్యాంటాక్ ప్లస్ కూడా వచ్చేసి మీరు నలభై ఎంఎల్ చొప్పున మీరు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు అదమా కంపెనీ వాళ్ళ ఫ్లేంబర్గ్ ఉంది. ఇవి అన్నీ దొరకకపోతే మీకు ఫ్లేంబర్గ్ దొరికినట్లయితే ఇది కూడా మీరు నలభై ఎంఎల్ చొప్పున యూజ్ చేసుకున్నట్లయితే దీంతో కూడా మనకు ఎక్కువ పూత ఖాతా అనేది మనకు కనిపించడం జరుగుతుంది అన్నమాట. సో ఇట్లా మనకు మంచి పూత ఖాతా రావడానికి ఈ మందులు అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పురుగు కోసం మీకు మార్కెట్లో ఇమామెక్టిన్ బెంజిల్ దొరుకుతుంది. అదేవిధంగా మనకు పారాజైడ్ లాంటి మందులు కూడా మనకు కనిపించడం జరుగుతుంది. సో ప్రొఫెక్స్ సూపర్ కూడా మీరు కొట్టుకోవచ్చు. సో దీంతో మనకు పురుగు అనేది కంట్రోల్ అవుతుంది. సో ఫస్ట్ స్టార్టింగ్లో తెలుసుకున్నాం మనము మంచి పూత ఖాతా రావడానికి మందులు. ఇప్పుడు ఈ ఇమామెక్టిన్ బెంజిల్ కావచ్చు, లేకపోతే పారాజైడ్ కావచ్చు, ఇది పురుగు మందులు అన్నమాట. సో ఈ పురుగు మందులు కూడా మీరు డోసు షాప్ వాళ్ళని కనుక్కొని అయితే మీరు తీసుకోండి అన్నమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో మనం ప్రతిరోజు మన ఛానల్ పైన వేయడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కానీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇత ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద నా నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు మంచి రకాల న్యూట్రిషన్స్ కావచ్చు అవైలబుల్ అనేది చేయడం జరుగుతుంది. Thank you watching this video. So next వీడియోలో మనం ఇంకా కలుద్దాం.